Bigg Boss season 7 new promo ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ జరుగుతున్న సంగతి జరిగింది. అయితే గౌతమ్ కృష్ణ వాళ్ళ అమ్మ కన్నయ్య కన్నయ్య అని పిలవడంతో కానీ ఎక్కడ పిలుస్తున్నారని అటు ఇటు చూస్తూ ఉంటాడు. నీకు పంచి వచ్చిందని అడగ్గా ఆ పంచి నాకేనా అంటూ వేసుకొని వాళ్ళ అమ్మ హౌస్లో ఎంటర్ అవ్వబడికి పరిగెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మను కౌగులించుకోవడం అయితే జరుగుతుంది. ఇక గౌతమ్ కృష్ణ వాళ్ళ అమ్మను కౌగులించుకొని ఎంతో ఎమోషనల్ అవుతూ ఇంకా అమ్మ ఇంకా గౌతమ్ కృష్ణ ఏడడం అయితే జరుగుతుంది. హౌస్లో అందరూ కూడా వాళ్ళ ఎమోషనల్ చూసి అలా వాళ్ళు కూడా హౌస్ మేట్ అందరూ కూడా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక బిగ్ బాస్ హౌస్లో అందరితో కూడా హౌస్ మేట్ అందరితో సరదాగా మాట్లాడుతూ వస్తుంది. ఎవరిని పట్టుకొని ఏడుస్తూ నువ్వు కూడా నా కొడుకు లాంటి వాడివే, నువ్వు నన్ను అమ్మని పిలవచ్చు, ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు అని ఇంకా ఎవరితో అనడంతో ఎవరు కంటతడి పెట్టుకొని ఎమోషనల్ అవుతూ వస్తాడు. హౌస్ మేట్ అందరూ కూడా ఇంకా కృష్ణ వాళ్ళ అమ్మ గౌతమ్ వాళ్ళ అమ్మ భోజనం అయితే తినిపించడం జరుగుతుంది. ఇంకా హౌస్ మేట్ అందరూ కూడా ఇలా సరదాగా కొంత టైం వాళ్ళతో గడుపుతూ ఉంటుంది. గౌతమ్తో కూర్చొని ఇంకా నువ్వు బాగా ఆడుతున్నావు, ఆట బాగా ఆడుతున్నావు, నువ్వు చేసేది కరెక్ట్ అని అనుకుంటున్నావు, నువ్వు కూడా నీ బయట ఫాలోయింగ్ బాగానే ఉంది, ఎప్పుడు నువ్వు గేమ్ ఆడి ఇలాగే ఆడాలని నేను కోరుకుంటున్నాను అంటూ ఈ అమ్మ ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయంటూ తెలియజేసుకుంటూ వచ్చింది. ఇక నా కొడుక్కి బయట చాలా లేడీస్ ఫాలోయింగ్ ఉంది అని చెప్పడంతో హౌస్ మేట్ అందరూ కూడా అయితే మీరు ఇంకా అత్తయ్య అయిపోయినట్లే అంటూ తనను కామెంట్ చేసుకుంటూ సరదాగా కొంత టైం అయితే గడిపేసుకుంటూ వచ్చారు హౌస్ మేట్ అందరితో కూడా.